Green Guntur clean Guntur సాధన కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేయాలని గుంటూరు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. తూర్పు నియోజకవర్గం రెడ్ ట్యాంక్ కాంప్లెక్స్ లో ఎమ్మెల్యే నసీర్తో కలిసి స్వచ్ఛతా హీ సేవ పరిసరాల పరిశుభ్రత కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. అక్టోబర్ రెండు వరకు ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుందని చెప్పారు. మేయర్ రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు పాల్గొన్నారు.
స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా స్వచ్ఛతా హీ సేవ twenty twenty five ninth edition September seventeen నుంచి అక్టోబర్ ట్వెల్త్ దాకా ప్రతిరోజు కూడా ఒక ఒక యాక్టివిటీతో మనం జరుపుకుంటున్నాము. ఈ రోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ శ్రమ్దాన్ అనే ఈవెంట్ నేషనల్ లెవెల్ ఈవెంట్ దేశవ్యాప్తంగా ఈ రోజు సేమ్ టైంలో ఎయిట్ ఓ క్లాక్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి స్వచ్ఛతా కార్యక్రమం జరుగుతుంది. మన జిల్లాలో కూడా అన్ని ఏరియాస్ లో కూడా ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పుడు ఈ రోజు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఫిఫ్టీ సెవెన్ వార్డ్స్ లో కూడా మనము చేస్తున్నాము. దీంట్లో అందరూ కూడా ప్రజాప్రతినిధులు, ఎన్జిఓస్, స్టూడెంట్స్, ఇక్కడ ఉన్న శానిటరీ వర్కర్స్ అందరూ కూడా దీంట్లో ఒక కమ్యూనిటీ మూవ్మెంట్ లాగా ఈ రోజు చేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీరు అందరూ కూడా WASH practices, water, sanitation, hygiene ఈ ప్రాక్టీసెస్ ని మీరు ఫాలో చేయాలని కోరుతూ మన గుంటూరు జిల్లాని ఒక గ్రీన్ గుంటూరు, క్లీన్ గుంటూరుగా మార్చిదిద్దడానికి, అదేవిధంగా గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ని నంబర్ వన్ మున్సిపల్ కార్పొరేషన్ గా మార్చి తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కోరుతున్నాను.
స్వచ్ఛత గురించి మాట్లాడేటువంటి ఒక ఈవెంట్ని ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సామాన్యులకు సైతం అవగాహన కల్పించేటువంటి విధంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అనేక అంశాల మీద తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనందరూ కూడా భూతంలో ఉన్నటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడడాన్ని నిషేధించడంతో పాటు, అలాగే చేతులు కడుక్కోవడమైనటువంటి అంశాల దగ్గర నుంచి, మొక్కలు నాటేటువంటి కార్యక్రమం దగ్గర నుంచి, లెగసీ వేస్ట్ మొత్తాన్ని కూడా అన్ని స్కూల్స్, అలాగే పబ్లిక్ ప్లేసెస్, అలాగే మిగతా ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ఈరోజు కామన్ మ్యాన్ కూడా ఒక అవగాహన కల్పించి సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా స్వ పరి తన పరిశుభ్రాన్ని స్వచ్ఛతగా ఉంచుకోవాలనేటువంటి ఆలోచన కలిగించేటువంటి విధంగా ఒక యజ్ఞంలాగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని భారతదేశ వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకని గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని మన నగరం సు- పరిశుభ్రంగా, మన వ- ప్రాంతం పరిశుభ్రంగా, మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకునేటువంటి ఒక ఆలోచనని ప్రతి ఒక్కరిని కూడా కలిగించాలనేటువంటి ధ్యేయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప- వాతావరణాన్ని అలాగే కాలుష్యం కాకుండా నిర్మూలించడానికి, ఒక పక్కన మంచినీటిని సదుపాయాలు కల్పించడానికి అనేక అంశాల మీద కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు కూడా ప్రజల్లో అవగాహన లేకపోవడంతో ప్రతి ఒక్కరు కూడా నైతికంగా దీన్ని బాధ్యత తీసుకొని ఎవరికి వారు ఈ ప్రాంతాన్ని, మా ప్రాంతాన్ని నీరు కానీ గాలి కానీ అలాగే మిగతా అన్నీ కూడా స్వచ్ఛంగా ఉంచుకోవాలనే, పరిశుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి ఆలో ఆలోచన కలిగించడానికే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా సహకరించి తప్పకుండా మన గుంటూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేటువంటి విధంగా నగరపాలక సంస్థ ఈరోజు యాభై ఏడు డివిజన్స్లో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది.